పవిత్రమైన శ్రావణ మాసంలో ఎలాంటి పనులు చేయాలి, ఎటువంటి వాటికి దూరంగా ఉండాలి, మహాదేవుడి ఆశీస్సులు పొందేందుకు ఏం చేయాలో తెలుసుకుందాము. హిందూ మతంలో శ్రావణ మాసం అత్యంత పవిత్రమైనది. ఈ మాసంలో మహాశివుడిని పూజిస్తాము. ఈ మాసంలో శివభక్తులు ప్రతి సోమవారం ఉపవాసాలు ఆచరిస్తారు. శివుడు పార్వతీదేవి అనుగ్రహం కోసం ప్రత్యేకంగా పూజలు, అభిషేకాలు నిర్వహిస్తారు. ఈ సంవత్సరం శ్రావణ మాసం ఆగస్టు ఐదు నుంచి ప్రారంభమవుతుంది. శ్రావణ మాసంలో వచ్చే సోమవారాలకు ప్రాముఖ్యత ఎక్కువగా ఉంటుంది. ఈ మాసాన్ని ఉపవాసాలు, పండగల మాసంగా పిలుస్తారు. శ్రావణ మాసంలోనే వర్షాలు అధికంగా కురుస్తాయి. శివుడిని ప్రసన్నం చేసుకునేందుకు శ్రావణ మాసం అత్యుత్తమమైన మాసం. ఈ మాసంలో వచ్చే ప్రతి సోమవారం నాడు పరమేశ్వరుని పూజించడం వలన ప్రత్యేక ప్రయోజనాలు కలుగుతాయి. ఎవరైతే శ్రావణ సోమవారాలు శివుడిని ఆరాధించి పంచామృతాలతో అభిషేకం చేస్తారో వారికి పరమేశ్వరుడి అనుగ్రహం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. శ్రావణ సోమవారాలు ఉపవాసాలు ఆచరిస్తూ ఒక పూట భోజనం చేస్తారు. ధాన్యాలు తినకుండా ఉంటారు. ఆరోగ్యం, శ్రేయస్సు, జ్ఞానోదయం కోసం శివుడిని ఆశీర్వాదాన్ని కోరుకుంటారు. అయితే ఈ మాసంలో ఏం చేయాలి, ఎటువంటి పనులు చేయకూడదు అనే వివరాలు తెలుసుకుందాం. శివారాధన. ఈ మాసంలో శివారాధన తప్పనిసరి. శ్రావణ మాసంలో క్రమం తప్పకుండా శివలింగానికి అభిషేకం చేయాలి. పాలు, నీరు, పెరుగు, నెయ్యి, తేనె, పంచామృతం ఉపయోగించి అభిషేకం చేయటం వలన ఉత్తమ ఫలితాలైతే కలుగుతాయి. అలాగే శివుడికి బిల్లపత్రాలు సమర్పించాలి. ప్రతిరోజు ఉదయం లేవగానే తలస్నానం చేసి శివలింగానికి పంచామృతంతో అభిషేకం చేస్తే జీవితంలోని కష్టాలు తొలగిపోతాయని నమ్ముతాము. ఉపవాసం. శ్రావణ సోమవారం నాడు ఉపవాసం ఉండాలి. పరమశివుని ప్రత్యేక అనుగ్రహం పొందటం కోసం శ్రావణ సోమవారాలు ఉపవాసం ఆచరిస్తారు. పండ్లను మాత్రమే తీసుకోవాలి. శివలింగానికి అభిషేకం చేయటం వలన కోరుకున్న కోరికలు వెంటనే నెరవేరుతాయి. మంత్ర పఠనం. ఈ సమయంలో నిత్యం ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించాలి. ఈ మంత్రాన్ని పఠించడం వలన మనసు ప్రశాంతంగా ఉంటుంది, సానుకూల శక్తి లభిస్తుంది. ధ్యానం, ప్రార్థనలో సమయం గడపాలి. శివుని ఆరాధన సుఫలితాలైతే ఇస్తుంది. లింగాష్టకం, మహా మహామృత్యుంజయ మంత్రం పఠించడం వలన మరణభయం నుండి విముక్తి లభిస్తుంది. దానం ప్రధానం. పేదలకు, అవసరంలో ఉన్న వారికి ఆహారం లేక అన్నదానం, వస్త్రదానం చేయాలి. అలాగే గోమాత సేవ తప్పనిసరిగా చేయాలి. జంతువులకు ఆహారం అందించాలి. పరిశుభ్రత ముఖ్యం. ఇంట్లో పూజా గదిని ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. స్నానం చేసిన తర్వాత మాత్రమే శుభ్రమైన దుస్తులు ధరించి పూజలు నిర్వహించాలి. నిష్టగా భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవాలి. తామసిక ఆహారం వద్దు. శ్రావణ మాసంలో మాంసాహారం, మద్యం, పొగాకు వంటివి తీసుకోకూడదు. ఉల్లి, వెల్లుల్లి కూడా తామసిక ఆహారం కిందకే పరిగణిస్తారు. అందువలన వాటి వాటికి కూడా దూరంగా ఉండటం చాలా మంచిది. కుదరని వాళ్ళు తీసుకోండి. కోపం వద్దు. ఈ సమయంలో ప్రతికూల ఆలోచనలు, కోపాన్ని నివారించాలి. ఇది మానసిక ప్రశాంతతకు భంగం కలిగిస్తుంది. మతపరమైన కార్యకలాపాలకు విఘాతం కలిగిస్తుంది. ఇతరులకు సహాయం చేయాలి. దాతృత్వ కార్యక్రమాలు ఎక్కువగా నిర్వహించాలి. మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొనాలి. వీడియో మనకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.